నమః. లక్ష్మీనాథసమారంభాభ్యామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు వెంకటేశ్వర సహస్రనామ స్తోత్ర వైశిష్టం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. ఈ స్తోత్ర వైశిష్టం ఏమిటంటే, భక్తులు తమ పలు తీరుల కోరికలు సాధించుకున్నట్టుకు భిన్న రీతుల పూజాక్రమం ఎందుకు పేర్కొనబడిన శ్రీ వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రం విన్నంత మాత్రాన సర్వదోషాలు సర్వపాపాలు తొలగుచును తొలగుచునను తొలగుచును తొలగును. దీని మహిమతో జ్వరము రోగాలు సమితి సమసిపోతాయి. భూత పేత పిశాచాలు ధరికి రాలేవు. విద్య కోరిన వారికి విద్య, ధనం అభిలషించే వారికి ధనము, పుత్రాది పుత్ర సంపద, సభా విజయము సమకూరుతాయి. ఇట్టెల్ల చెప్పి కడపటి విశేష విధానం ఉపదేశించబడింది. పూజా ద్రవ్య భేదంతో ఫలభేదం బోధించబడింది. తులసితో పూజ జరిపితే విష్ణు సాయుధ్యం, సుగంధ కలువలతో అర్చన చేస్తే కుబేర సంపద, నల్ల కలువలతో పూజిస్తే సకల రాజ పూజ్యత, ఒక నెల అర్చిస్తే దారిద్ర్యనాశనం, ద్విమాస పూజతో రాజత్వం, మూడు నెలల ఆరాధనతో సమస్త ఐశ్వర్యాలు, అంతకంటే ఎక్కువ కాలం పూజ చేస్తే భగవంతుడితో సంపాదించే భాగ్యం సిద్ధిస్తుంది అని ఈ విధంగా మహాఫల సంపాదకత్వం ఈ స్తోత్రానికి ఉందని పేర్కొనబడింది. కావున భక్తులలో ఈ స్తోత్ర పారాయణం అర్చన చేసి తమ తమ అభిష్టాలను శ్రీ సప్తగిరీషుని అపార కరుణా ప్రభావంలో పొంది సుఖమందులు గాక. స్వస్తి. జై శ్రీరామ్. శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళాల నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరమదాచార్యపురం సర్వస్య పూర్వైరాచార్య సకృపాయ అస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.